Visakha steel plant దగ్గర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొని ఉన్నాయి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మికులు నిరసన చేపట్టారు. భారీగా మానవహారాన్ని నిర్మించారు. ఆగనంపూడి నుంచి గాజువాక జంక్షన్ వరకు మానవహారాన్ని నిర్మించారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను తక్షణమే విరమించుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక విశాఖలో భారీ ఎత్తున స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మికులు మానవహారాన్ని అయితే నిర్మించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్,
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ రోజుకి 1333 రోజుకు నిరాహార దీక్షలు అనేవి చేరుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో నేడు భారీ మానవహారానికి పిలుపునిచ్చారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, అగనంపూడి జంక్షన్ వద్ద నుంచి గాజువాక జంక్షన్ వరకు కూడా భారీ ఎత్తున అయితే మానవహారం ఏర్పాటు చేశారు. అంతేకాకుండా జాతీయ రహదారి మీద బైఠాయించి నిరసనలు కూడా చేపట్టడం జరిగింది. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగేంత వరకు కూడా తాము పోరాటం కొనసాగిస్తామంటూ కూడా కార్మిక సంఘ నేతలు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో చూసుకోవచ్చు, పెద్ద ఎత్తున అయితే భారీ మానవహారం ఏర్పాటు చేశారు. అయితే మనతో మాట్లాడేందుకు కొంతమంది కార్మిక సంఘ నేతలు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వారు తెలుసుకుందాం. సరే, ఈ మానవహారం ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు?
మానవహారం ద్వారా ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనుకుంటున్నామండి. ఎందుకంటే దీన్ని అమ్మేస్తామని ప్రభుత్వం నిర్ణయించుకుంది కాబట్టి దీన్ని అమ్మకుండా ఉండడానికి మేము రకరకాల పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఈ పోరాటంలో భాగంగా ఈ మానవహారం అండి. ఎందుకంటే రేపు 7, 8 తారీఖుల్లో మీ మంత్రులతో మీటింగ్ ఉంది కాబట్టి దాని సీఎం గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా చొరవ తీసుకొని ఈ ప్లాంట్ని కాపాడడానికి, దీనికి ముడిసరుకు ఇవ్వడానికి, అదేవిధంగా శైలిలో మెజ్జి చేయడానికి కొంతమంది మొన్న 4000 మంది కార్మికులు తీసేస్తారన్నారు. దాన్ని కూడా నిలుపుదల చేయడానికి మీరు ఏ ఒక్క కార్మికుని కూడా విధుల నుంచి తొలగిస్తే మీ కార్మిక వర్గంగా, కార్మిక నాయకత్వంగా కూడా మేము ఊరుకోమని ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ని కూడా హెచ్చరిస్తూ ఉన్నామండి. రాత్రి చూస్తూ ఉంటే హెచ్ఆర్ఏ తీస్తారండి, అదేవిధంగా ఈ కరెంటు బిల్లులు పెంచేశారండి. దానిలో నిన్న స్టీల్ లేడీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా భారీ ఎత్తున కొన్ని వేల మంది నిన్న ఈడీ ఒకసారి ధర్నా చేసి ఉదయం 5 గంటల వరకు కూడా వారి తాలూకా నిరసన తెలియజేసి కార్మిక సంఘాల మద్దతుతో మేము పోరాటం చేస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటే తప్ప వారి నుంచి కూడా ప్రైవేటు వారికి వెళ్ళడానికి మేమైతే సుతారము ఒప్పుకోమండి.
ఇది ప్రైవేటీకరణకి ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోమంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం చూసుకోవచ్చు, పెద్ద ఎత్తున అయితే మానవహారం అనేది కొనసాగుతూనే ఉంది. అంతా కూడా అంటే కేవలం ఉద్యోగస్తులే కాకుండా వారి కుటుంబ సభ్యులు సైతం కూడా ఈ స్టీల్ ప్లాంట్కు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఈ ఆందోళనలో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున అయితే నిరసనలు సైతం కూడా వ్యక్తం చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగేంత వరకు కూడా మేము ఉద్యమం అనేది కొనసాగిస్తామంటూ కూడా వాళ్ళు చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది.
మేడం, ఏం చెప్తారు, ఏం చేస్తారు ఈ నిరసన ద్వారా, ఏం చెప్పాలనుకుంటున్నారు?
దీన్ని మేము కాపాడుకుంటాం, మా ప్రాణాలైనా అర్పించడానికి రెడీగా ఉన్నాం. ఖబర్దార్ మోడీ గారు, ఖచ్చితంగా
ఖబర్దార్ మోడీ, ఖబర్దార్. మా ప్రాణాలైనా అర్పిస్తాం, విశాఖ ఉక్కును కాపాడుతాం. పార్లమెంట్ అసెంబ్లీ రెండు దద్దరిల్లిపోతాయి.
అంటే నిన్న హెచ్ఆర్ఏ కట్ చేశారు, చాలా మట్టుకు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఏం చేస్తారు?
ఇది మీ సొంత సొమ్మ, మా కష్టార్జితం, ఇది ప్రజల ఆస్తి, మా ఆస్తి. మేము సంపాదించుకున్న ఈ ప్లాంట్ని మేము 32 మంది ప్రాణత్యాగాలు చేసి కాపాడుకున్న ప్లాంట్. ఈ రోజు నువ్వు వచ్చి దీన్ని అమ్మేస్తానంటే మేము ఎవరం ఖాళీగా కూర్చోం. ఖచ్చితంగా దీన్ని నీ అంత తేలుస్తాం మోడీ, ఖబర్దార్.
ఇది కేంద్ర ప్రభుత్వ సంబంధించి అయితే వ్యతిరేకత అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిరసన అయితే పెద్ద ఎత్తున అయితే చేస్తూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తం అంతా కూడా అంటే దాదాపుగా చూసుకున్నట్లయితే కనుక అన్ని చోట్ల కూడా కార్మిక సంఘ నేతలు అయితేనేమి కానీ, ఉద్యోగస్తులు అయితేనేమి కానీ పెద్ద ఎత్తున అయితే నిరసన అయితే వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మనం చూసుకున్నట్లయితే కనుక అన్ని చోట్ల కూడా భారీ మానవహారాన్ని ఏర్పాటు చేసి వారి యొక్క నిరసన అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగేంత వరకు కూడా తమ పోరాటం అనేది కొనసాగిస్తామనేది వాళ్ళు చెప్తూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇటు ఉద్యోగ సంఘాలతో పాటు చూసుకున్నట్లయితే కనుక ఉద్యోగ సంఘాలతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు సైతం కూడా ఈ మానవహారంలో అయితే పాల్గొనడం జరిగింది. ఇప్పటికే 4000 కార్మికులను తొలగించి ఆ తర్వాత మరలా కూడా పోరాట ఫలితం ద్వారానే వాళ్ళందరినీ కూడా తీసుకున్నారంటూ కూడా చెప్తూ ఉన్నారు. మేము అయితే ఈ విశాఖ ఉక్కును ఎట్టి పరిస్థితుల్లో సైతం కూడా ప్రైవేటీకరణ కానివ్వమంటూ కూడా చెప్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఉద్యోగస్తులు ఉన్నారు, వారిని కూడా సరే ఏం చెప్తాం అనుకుంటున్నారు ఈ మానవహారం ద్వారా ఏం చేస్తారు?
సార్, రేపు ఢిల్లీలో జరగబోయే మీటింగ్లో మన సీఎం గారు అలాగే డిప్యూటీ సీఎం గారు సీరియస్గా తీసుకుని అక్కడ అమిత్ షాని మోదీని ఒప్పించి ఒక స్పష్టమైన ప్రకటన చేయకపోతే ఈ ఉద్యమం మరింత తీవ్రతరం చేస్తాం. రేపు మీటింగ్కి కొనసాగింపుగానే దీని ముందుగా మేము ఈ కార్యక్రమం చేపట్టాం. ఇది ఇంకా ముందు ముందు తీవ్రతరం అవుతుంది వాళ్ళు దాని మీద డిసిషన్ సరిగ్గా తీసుకోకపోతే. దీనికి ఒకవేళ ఇన్ కేసు ప్రైవేట్ అయ్యే పరిస్థితి ఉంటే కనుక దీనికి బాధ్యులు వాళ్ళిద్దరే అవుతారు, అంతే.
విశాఖ ఉక్కుని ప్రైవేటైజేషన్కి చేస్తున్నప్పుడు మీటింగ్కి వెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లకి మాఫీ చేసినటువంటి డబ్బులు ఎన్ని వేల కోట్లు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కనీసం సొంత గనులు కూడా ఇవ్వకుండా ముంచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన బాధ్యత మనది, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ది. ఇంతకు ముందు ఉన్నటువంటి గవర్నమెంట్ చేయలేదని అందరూ చెప్తున్నప్పుడు ఈరోజు ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీని మీద తగు నిర్ణయం తీసుకుని ఆయన కూడా మాతో పాటు కలిసి పోరాటానికి సిద్ధంగా ఉండాలి, ఆయనతో కలిసి పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం సోదరులారా. ఎట్టి పరిస్థితుల్లోనూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో విలీనం చేయాలి, పర్మనెంట్గా వర్కర్లందరికీ కూడా ఉద్యోగాలు తీసేస్తాము, హెచ్ఆర్ఏ తీసేస్తాము అనే ఒక నినాదంతో భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి స్టీల్ మినిస్ట్రీని, ఆంధ్ర నేషనల్ గవర్నమెంట్ని కూడా ఖచ్చితంగా ప్రశ్నించి ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరికీ కూడా పర్మనెంట్గా ఉపశమనం కలిగించి చేయాలని ముఖ్యమంత్రి గారిని విన్నవించుకుంటున్నాం సోదరులారా.
ఓకే.
ఏదైతే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సైతం కూడా చొరవ తీసుకోవాలి. ఖచ్చితంగా కేంద్రంతో పోరాడి ఈ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అవదు అని స్పష్టమైన ప్రకటన అనేది చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాని విధంగా ఒత్తిడి అయితే తేవాలంటూ కూడా కార్మిక సంఘ నేతలు అయితే చెప్తూ ఉన్నారు.
Okay, thank you George.